ఐదవ రోజు సిట్ విచారణకు హాజరైన మాజీ SIB chief Prabhakar Rao. Phone tapping కేసులో మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావును ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఐదో రోజు కస్టడీలో విచారణ చేపట్టింది. ఆయన ఎస్ఐబి చీఫ్గా ఉన్న సమయంలో వినియోగించిన ఒక మొబైల్ ఫోన్ను ఈ ఏడాది ఏప్రిల్లో హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఫార్మాట్ చేసినట్లు సిట్ గుర్తించింది. అయితే ఆ సమయంలో ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నారని అధికారులు వెల్లడించారు. ఈ విషయాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక కూడా ధృవీకరించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఫోన్ను ఎవరు ఫార్మాట్ చేశారో, దానికి గల కారణాలు ఏంటి అనే కోణంలో సిట్ లోతైన విచారణ కొనసాగిస్తుందని, ఫోన్ ఫార్మాట్ చేసిన సమయంలో ఇంట్లో ఎవరు ఉన్నారు, ఈ ప్రక్రియకు ఎవరు సహకరించారా, ఇది ఎవరి ఆదేశాల మేరకు ఫోన్ ఫార్మాట్ చేశారని అనే అంశాలపై సిట్ దృష్టి సారించింది. వాట్సాప్ కాల్స్, చాట్స్, ఐపీ అడ్రస్ల ఆధారంగా ప్రభాకర్ రావు ప్రశ్నిస్తున్నప్పటికీ ఆయన నుంచి సరైన సమాధానాలు రావడం లేదని సిట్ తెలిపింది. 2024 మార్చి 10న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన అనంతరం ప్రభాకర్ రావు అమెరికాకు వెళ్ళినట్లు అధికారులు తెలిపారు. అదే సమయంలో మొబైల్ ఫోన్లో క్లౌడ్ డేటాలు, ల్యాప్టాప్లో కీలక సమాచారాన్ని ఎందుకు డిలీట్ చేసి వచ్చిందనేసి సిట్ ప్రశ్నిస్తుంది. గత ప్రభుత్వ ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని సిట్ వద్ద పటిష్ట ఆధారాలు ఉన్నట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ ఎవరి ఆదేశాలపై జరిగింది అనే కీలక అంశంపై సిట్ దర్యాప్తు కొనసాగిస్తుంది. కానీ ప్రభాకర్ రావు నుండి మాత్రం సరైన సిట్ దర్యాప్తునకు సరైన సమాధానం రావట్లేదు, సిట్ సహకరించడం లేదనేసి సిట్ అధికారులు వెల్లడిస్తున్నారు.